దేశంలో వెయ్యి దాటిన జేఎన్ వన్ వేరియంట్ కేసులు తెలుగు రాష్ట్రాల్లో ఏంటంటే, సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. దేశంలో covid nineteen ఉపరకం జేఎన్ వన్ కేసుల వ్యాప్తి క్రమంగా పెరుగుతుంది. ఇప్పటివరకు దేశవ్యాప్తంగా పదహారు రాష్ట్రాల్లో వెయ్యి పదమూడు కేసులు గుర్తించినట్టు అధికారులు అయితే వెల్లడించారు. తాజాగా ఉత్తరప్రదేశ్లో కూడా ఈ వేరియంట్ వ్యాప్తి చెందుతుంది. Indian SARS CoV two genomics consortium వెల్లడించిందనమాట. ఈ సంస్థ విడుదల చేసిన గణాంకాల ప్రకారం ఇప్పటివరకు కర్ణాటకలో అత్యధికంగా రెండు వందల పద్నాలుగు కేసులు నమోదు కాగా, మహారాష్ట్రలో డెబ్బై, కేరళలో నూట యాభై నాలుగు, ఎనభై ఆంధ్రప్రదేశ్లో నూట ఎనభై తొమ్మిది, గుజరాత్లో డెబ్బై ఆరు, గోవాలో అరవై ఆరు, తెలంగాణ, రాజస్థాన్ ముప్పై రెండు చొప్పున, ఛత్తీస్గఢ్ ఇరవై ఐదు, తమిళనాడు ఇరవై రెండు, ఢిల్లీ పదహారు, ఉత్తరప్రదేశ్ ఆరు, హర్యానా ఐదు, ఒడిశా మూడు, పశ్చిమ బెంగాల్ రెండు, ఉత్తరాఖండ్లో ఒకటి చొప్పున అయితే వెలుగు చూసినాయి అనమాట. మరియు ఇటీవల కాలంలో దేశంలో కోవిడ్ కేసులు క్రమంగా క్రమంగా పెరుగుతూ ఉన్నాయి. అందులోనూ జేఎన్ వన్ ఉపరకాన్ని గుర్తించిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలను అప్రమత్తం కూడా చేసింది. ఈ వేరియంట్లపై నిరంతరం నిఘా కూడా ఉండాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. అయితే ఈ రోజు చూసుకున్నట్లయితే ఆరు వందల తొమ్మిది కేసులు కొత్త కేసులు అయితే రావడం జరిగిందన్నమాట. కేరళలో ఇద్దరు, కర్ణాటకలో ఒకరు చనిపోవడం కూడా జరిగింది. ప్రస్తుతం దేశంలో యాక్టివ్ కేసులు మూడు వేల మూడు వందల అరవై ఎనిమిదిగా ఉన్నాయన్నమాట. సో ఇది ఈ రోజు కరోనాకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.